గత ఐదు రోజుల క్రితం ఎల్లారెడ్డి నియోజకవర్గం రామారెడ్డి మండల్ ఇసనపల్లి గ్రామంలోని ఒక దళిత మహిళ చెప్ప్యాల స్రవంతి అదేవిధంగా మాచారెడ్డి మండలకి చెందిన సంగని నరేష్లు సహజీవనం చేస్తుండగా మరి ఏదైతే కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు గత వారం రోజుల క్రితం మరి వాళ్ళ ఇంటి వద్దకు వచ్చి అర్ధరాత్రి ఒక్కటి గంటలకు వాళ్ళపై దాడి చేసి మరి సమాజం సిగ్గుపడే విధంగా సమాజం తలదించుకునే విధంగా మరి ఒక మహిళాని కూడా చూడకుండా వాళ్ళను విభజన చేసి మరి వారిపై కారం పొడి చల్లి దాడి చేసిన ఘటన నిజంగా ఇది చాలా సిగ్గుపడాల్సిన విషయం ఇది మానవ జాతికి మత్స తెచ్చేటటువంటి విషయం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఈ దాడి జరగటాన్ని మన ఎమ్మెల్యే ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు దీనిపై స్పందించి మరి ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ విభాగం అన్ని మండలాల ప్రెసిడెంట్లకు అదేవిధంగా ఎస్సీస్ఎల్ జిల్లా గా నాకు మరి ఆయన వెంటనే ఇన్ఫర్మేషన్ ఇచ్చి దీనిపై స్పందించి మీరు వెంటనే పోలీసులకు చర్య తీసుకునే విధంగా మరి జరిగిన సంఘటన గురించి పూర్తి వివరాలు తెలుసుకొని నాకు వెంటనే తెలియజేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది అదేవిధంగా మరి ఎమ్మెల్యే మదన్మోహన్ గారి ఆదేశాల మేరకు మేము గత మూడు రోజుల క్రితం మరి ఈ విషయం పట్ల పూర్తి సమాచారం ఎమ్మెల్యే గారికి అందించడంతో ఆయన వెంటనే ఎస్పి గారికి మాట్లాడి మరి ఎవరైతే దాడి చేసిరో వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోవాలి మరి నా నియోజకవర్గంలో ఇటువంటి దాడులు జరిగితే సైన్ చేయలేదని అని చెప్పేసి మరి ఎస్పీ గారితో మన ఎమ్మెల్యే మదన్మోహన్ గారు మాట్లాడడం జరిగింది అదేవిధంగా దళిత సంఘాలు కూడా మరి రోడ్ల మీదకి వచ్చి మరి ఎవరైతే దాడి చేసిరో వాళ్ళపై వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి దళిత సంఘాలు కూడా చాలా ముందుకొచ్చి మరి కాంప్లీట్ చేయడం జరిగింది అదేవిధంగా మరి ఎస్పీ గారు కూడా మరి ఈ విషయం పట్ల స్పందించి మరి ఎవరైతే దాడి చేసిరో మరి గత మూడు రోజుల క్రితం ఐదుగురిని అరెస్ట్ చేయడం జరిగింది అదేవిధంగా మరి ఐదుగురిని అరెస్ట్ చేసిన తర్వాత మరి ఆ కేసును ముందుకు తీసుకెళ్లి మరి ఈ కేసులో ఎవరైతే ఇంకా ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో వాళ్ళను కూడా నిన్న నలుగురిని పట్టుకొని మరి వాళ్ళపై తగిన చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి ఇప్పుడు ఎస్పీ గారు చెప్పడం జరిగింది అదేవిధంగా మదన్ మోహన్ గారు ఎమ్మెల్యే గారు వాళ్ళ ఆదేశాల ప్రకారం ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మరి మేడం కలిస్తే మేడం కూడా చాలా సానుకూలంగా స్పందిస్తూ ఈ విధమైనటువంటి చర్యలు ఎవరు చేసినా కూడా సైన్ చేయలేదని చెప్పేసి తెలియజేయడం జరిగింది అదేవిధంగా ఈ కేసుకు సంబంధించి ఇప్పుడు అరెస్ట్ చేసిన ఎవరైతే ఈ తొమ్మిది మందే కాకుండా మరి పోలీసు వాళ్ళు ఈ కేసును ఇంకా దర్యాప్తు చేసి మరి ఈ కేసులో వీళ్ళని ఎవరైతే ప్రలోభ పెట్టిరో ఈ కేసు పట్ల ఈ జరిగినటువంటి దాడి పట్ల ఇంకెవరైతే ఉన్నారో వాళ్ళను కూడా బయటకు తీసి వారిపైన వారిపైన కూడా చట్టపరమైన పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం ద్వారా డిమాండ్ చేసారు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టడం జరిగిందన్నారు కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాము గతంలో మరి కేసీఆర్ పరిపాలనలో దొరల పరిపాలనలో మరి ఈ విధమైనటువంటి దాడులు జరిగినా ఎవరు పట్టించుకునే నాదులు లేకుండే కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మరి ఈ విధంగా దళితుల పట్ల ఎవరు దాడులు చేసినా దళితులను కించపరిచినా కూడా ఉపేక్షించలేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము ఈ విషయాన్ని మేము మా ఎస్సీ విభాగం రాష్ట్ర అధ్యక్షుడు ప్రీతమ్మన్న గారి దృష్టికి కూడా తీసుకెళ్ళము మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన సానుకు ఆయన ఈ దీని పట్ల స్పందించి ఎస్పీ గారితో మాట్లాడారు అదేవిధంగా ఈ విషయాన్ని మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రభుత్వ సలహాదారు షబిరల్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళము మరి ఈ విషయాన్ని ఈ పెద్దల ద్వారా మా ఎమ్మెల్యే గారి ద్వారా ఈ పెద్దల ద్వారా మరి రేవ రేవంతన దృష్టి కూడా సీఎం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంతన్న గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది మరి ఈ విధంగా దళితుల పట్ల దళితులను కించపరిచే విధంగా దళితులపై దాడులు ఇట్లా జరిగితే మరి సహించేది లేదు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎవరిని వదిలిపెట్టేది లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం